ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఆంధ్ర వార్త ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏ పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వీడియో లైక్ చేయండి. వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు గుడ్ న్యూస్ అనమాట. సో డిఏ పెంపునకు మోదీ ప్రభుత్వం ఆమోదం తెలిపిన క్రమంలో ఎంత మేరకు పెరిగిందనేటువంటి విషయాన్ని తెలుసుకునేందుకు ఉద్యోగులు చాలా వెయిట్ చేస్తున్నారు, ఆసక్తి చూపుతున్నారు అనమాట. ఈసారి డిఏను 60%కి పెంచేందుకు కూడా కేంద్ర కేబినెట్ నిర్ణయం వచ్చినట్లయితే సమాచారం అయితే అందుతుంది. సో అయితే దీనిపైన పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ఇక ఎనిమిదో వేతన సంఘాన్ని జనవరి 2025లో సూత్రప్రాయంగా వీటిని ఆమోదం తెలపడం జరిగింది. అధికార నోటిఫికేషన్ ఇంకైతే మనకు జారీ కాలేదు. అయితే నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత కమిషనర్, చైర్మన్, సభ్యులు సక్రమంగా నియమిస్తారనమాట. దీనికి సంబంధించి అయితే ఈ అంశంపై ప్రభుత్వం అంటే చురుగ్గా పనిచేస్తుందని చెప్పేసి ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి ఇటీవల రాజ్యసభలో స్పష్టం కూడా చేయడం జరిగింది. సో ఎనిమిదో వేతన సంఘానికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత చైర్మన్, సభ్యులు సో నియమించే అవకాశం కూడా ఉన్నట్లు అప్డేట్స్ అయితే ఇచ్చారు. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వాలతో సంప్రదించిన తర్వాత వారిలో ఏకాభిప్రాయం తీసుకొని తగిన చర్యలు కూడా తీసుకొని ఉన్నారన్నమాట. ప్రస్తుతం డిఆర్ఎస్ అలవెన్స్ డిఏ అనేది 58% అయితే ఉందన్నమాట. ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వచ్చినప్పుడు ఇది 60%కి అయితే పెరుగుతుందని చెప్పేసి భావిస్తున్నారు. సో దీని ఆధారంగా ప్రాథమిక ఫిట్మెంట్ ప్రకారం 1.06 కావచ్చు. అదేవిధంగా ద్రవ్యోల్బణ ఆర్థిక పరిస్థితులను బట్టి దానిని 10% నుంచి 30% వరకు పెంచే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా 20 నుంచి పెరుగుదల 20% పెరిగితే కనుక దాన్ని 1.92 వరకు వెళ్ళే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అయితే 30 దళ పెరుగుదల దానివల్ల 2.08 వెళ్ళగా ఎనిమిదవ వేతన సంఘం కింద ఫిట్మెంట్ కారకం అనేది 1.8 నుండి 2.8 ఉండే అవకాశం అయితే ఉంది. ఇది జీతాలు, పెన్షన్లో గణనీయమైనటువంటి పెరుగుదల కావచ్చు అనమాట. ఇక ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత అధిక ఫిట్మెంట్ కారకం కారణంగా జీతం, పెన్షన్ రెండింటిలోనూ గణనీయ పెరుగుదల ఉంటుందని చెప్పేసి ఇటు ఉద్యోగులు ఆశిస్తున్నారన్నమాట. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఆదాయ సమానతలు దృష్టి సాధించి నిపుణులు ముఖ్యంగా చూసుకున్నట్లయితే అనేక మంది ఆ పార్ట్ టైం నిపుణులు కావచ్చు, సలహాదారుడు కూడిన ఎనిమిదవ వేతన సంఘం ముఖ్యంగా ఏర్పడిన తర్వాత కమిషన్ తన సిఫారసులు ఆర్థిక మంత్రిత్వ శాఖకు సమర్పించడానికి దాదాపు 18 నెలల సమయం ఇవ్వచ్చు. సో అన్నీ కలిపి మనకు 2026 నాటికి ఎనిమిదవ వేతన సంఘం నిర్ణయాలు అమలు చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి.